హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు ఇడ్లీలోకి మరియు దోశల్లోకి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో కారపొడిని చూపిస్తున్నానండి. ఇలా చేసుకుని స్టోర్ చేసుకుంటే 3 to 4 months వరకు స్టోర్ అయి ఉంటుంది. చాలా బాగుంటుంది కూడా టేస్టీగా. ఇలా చేసి పెడితే నార్మల్గా తినే వాళ్ళు కూడా కొంచెం ఎక్స్ట్రా తింటారండి. సో ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా దానికోసం నేను ఇక్కడ ఒక టీ కప్తో చేసుకుంటున్నానండి. నాకు ఇది 4 to 5 months వస్తుంది. సో దానికోసం ముందుగా ఒక కప్ శనగపప్పును తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ దోరగా వేయించుకోవాలండి. అది మంచి వాసన వచ్చి లైట్ కలర్ మారుతుంది అన్న టైంలో దాన్ని తీసేసుకోవాలండి, పక్కకి తీసేసుకోవాలి. అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకోండి, లాస్ట్లో మిక్సీ చేసుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా మారిపోయిన వెంటనే మనం పక్కకి డ్రైన్ ఆఫ్ చేసుకోవాలి. సో మళ్ళీ అదే బాండీలో అన్నీ కూడా డ్రై రోస్ట్ చేస్తామండి. అదే కప్తో మళ్ళీ పెసరపప్పు, శనగపప్పు ఎంత తీసుకున్నామో అంతే పెసరపప్పు కూడా తీసుకుని దీన్ని కూడా సేమ్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించుకొని చూడండి కలర్ చేంజ్ అవుతుంది కదా. సో ఆ టైంలో తీసేసుకొని పక్కకు మళ్ళీ ప్లేట్లోకి చల్లార్చుకోవడానికి పెట్టేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ నేను అదే కప్తో మినపప్పును తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పొట్టుపప్పు వాడుతున్నానండి, మీరు కావాలంటే గుండుపప్పు అయినా కూడా వాడుకోవచ్చు. పొట్టుపప్పు అయితే టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కూడా. సో పొట్టుపప్పు ఉంటే మాత్రం పొట్టుపప్పునే ప్రిఫర్ చేయండి. అది ఏం పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకి తీసుకోండి. నెక్స్ట్ అదే బాండీలో ఒక కప్ దాకా నువ్వులను తీసుకోండి. నువ్వులు త్వరగా వేగిపోతే నువ్వులు వేయించుకోండి, అది కూడా సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. ఇది కూడా కలర్ చేంజ్ అయ్యి లైట్ కలర్ గోల్డ్ కలర్ వస్తుంది అన్న టైంలో తీసుకొని మొత్తం అన్నీ చల్లార్చుకోండి. ప్లేట్లో వేసుకొని ఒక్కొక్కటిగానే వేయించుకోండి. ఒకేసారి మొత్తం అన్నీ వేయిస్తే ఒకటి త్వరగా వేగుతుంది, ఒకటి లేట్గా వేగుతుంది. సో అందుకే ఒకేసారిగా ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. అన్నీ కూడా వేయించుకొని చల్లార్చుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఇక్కడ మొత్తం అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో పప్పులన్నీ కూడా వేయించుకున్నాం కదండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక హాఫ్ కప్ దాకా ధనియాలు, హాఫ్ కప్ దాకా జీలకర్ర రెండు కలిపి వేయించేసుకోవచ్చండి. ఇవి కూడా లైట్గా పచ్చివాసన పోయి లైట్ కలర్ చేంజ్ అవుతున్న టైంలో దీన్ని కూడా పక్కకి తీసుకొని చల్లార్చుకోండి. అందులోనే కలుపుకొని ఒక పెద్ద ప్లేట్ అనేది తీసుకొని చల్లార్చుకోవడానికి పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే సో ఇది పౌడర్ ఫామ్లో ఉంటుంది కదండి. సో నోటికి అంటుకోకుండా కొంచెం పొడి పొడిగా ఉండకుండా ఉండటానికి ఒక పావు కప్పు దాకా బియ్యాన్ని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని అది కూడా చల్లార్చుకోవడానికి అందులో కలిపేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే మన కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆ టీ కప్తో చేస్తున్న దానికి ఒక 30 ఎండుమిర్చి అనేది పడుతుందండి. నాకు మీడియం స్పైసీ ఎండుమిర్చి ఇవి. సో మీ కారానికి సరిపోయినట్టు మీరు అడ్జస్ట్ చేసుకుని వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకొని అందులో ఉప్పు కూడా వేసుకొని కొంచెం వేయించుకోండి. రెండు వేగిన తర్వాత మొత్తం అంతా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని చల్లార్చుకొని పెట్టుకోండి.
మొత్తం అన్ని డ్రై రోస్ట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అంతా చల్లారిపోతుందండి. సో ఇప్పుడు మిక్సీలో కొంచెం కొంచెంగా వేసుకొని మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దాన్ని జల్లించుకోండి. జల్లించుకోవడం వల్ల పైన ఏమన్నా బరకగా ఉండిపోతే మాత్రం అది మళ్ళీ మనం తర్వాత వేసుకునే దాంట్లో కలుపుకొని దీన్ని మిక్సీ పట్టేసుకోవచ్చు మొత్తం కూడా. సో అలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తాన్ని జల్లించుకోండి. మరీ చల్లారిపోనివ్వద్దండి. చల్లారిపోతే అది మెత్తగా అయిపోయి అంత బాగా మిక్సీ అవ్వదనమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మిక్సీ పట్టేసుకుంటే ఈజీ అయిపోతుంది మీకు. అలా మొత్తం అంతటిని మిక్సీ చేసేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకోండి. పైన కింద. పైన ఫస్ట్ మిర్చి అనేది మిక్సీ చేస్తాం కాబట్టి కారం అంతా కింద ఉండిపోతుంది. సో మొత్తం అంతా బాగా యూనిఫామ్గా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే మనం ఇడ్లీ దోశల్లో పెట్టుకున్నప్పుడు సరిపోతుంది కొంచెం ఎక్కువగా ఉంటే. ఒకవేళ మీకు ఏమైనా సరిపోలేదు అనుకుంటే మాత్రం మళ్ళీ అప్పుడు డ్రై రోస్ట్ చేసుకొని మిక్స్ చేసుకోండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే కారపొడి అనేది రెడీ అయిపోతుందండి. ఇలా చేసుకొని మీరు ఉంచుకున్నట్టయితే ఒక 3 to 4 months వరకు స్టోర్ అయి ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ అలాగే subscribe to my channel. Thanks for watching the video. Bye bye.